ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాను ఆసరాగా చేసుకుంటున్న మోసగాళ్ళు, పరిచయాలు పెంచుకొని మోసం చేస్తున్న వైనం, యువతలు ఎక్కువగా మోసపోతున్నారని పోలీసులు వెల్లడించారు. సామాజిక మాధ్యమం అరచేతిలో ప్రపంచం, సేవలు విశ్వవ్యాప్తం, వినియోగం ఓ ఆనందం, భావాల వ్యక్తీకరణకు దోహదం, మధురానుభూతుల సంగమం. ఇలా ఒకటి కాదు రెండో మానవ జీవితంలో సామాజిక మాధ్యమాలది కీలక పాత్ర. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. సోషల్ media వినియోగం హెచ్చుమీరడంతో అనేక అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టా, ఎక్స్ట్రా తదితర online వేదికల పరిచయాలు ప్రాణాలను హరిస్తున్నాయి. ఇటీవల హైదరాబాద్లో గర్భిణీ హత్య ఇందుకు ఓ ఉదాహరణ. సోషల్ media కారణంగా యువతలు ఎక్కువగా మోసపోతున్నారనేది ఒక పరిశీలన. అసలు ఎందుకు ఈ దుస్థితి? సామాజిక పరిచయాలు ప్రాణాంతకంగా ఎందుకు మారుతున్నాయి? online పరిచయాల పట్ల ఎలాంటి అప్రమత్తత అవసరం? ఫోన్ పట్టామా, సోషల్ media ఓపెన్ చేశామా, గంటలు గంటల కాలక్షేపం అయ్యిందా, కొత్త పరిచయాలు పెంచుకున్నామా అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపడం, యాక్సెప్ట్ చేయడం, ఫాలో అవ్వడం లాంటి వాటిపైనే యువత దృష్టి అధికంగా ఉంటుంది. ఫేస్బుక్లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇన్స్టాలో ఎంతమంది ఫాలో అవుతున్నారు అనే విషయాల్లోనూ పోటీ పడుతుంది నేటి కుర్రకారు. కానీ ఆ ముసుగులో ఉన్న వ్యక్తి సరైన వాడేనా, నమ్మి స్నేహం చేయవచ్చా, చెప్పే మాటలో వాస్తవం ఎంత అనే విషయాలను మర్చిపోతున్నారు. చిక్కులు కొని తెచ్చుకుంటున్నారు. ఫలితంగానే అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మోసపోవడం, ప్రాణాలు కోల్పోవడం లాంటివి కూడా క్రమంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో యువతలకు అవుతున్న పరిచయాలు ఆందోళనకు దారితీస్తున్నాయి. అవతలి వ్యక్తి తీయని మాటలు నమ్మి వ్యక్తిగత ఫోన్ నంబర్లు ఇస్తూ ఉండడం ప్రమాదాలకు కారణం అవుతుంది. సామాజిక మాధ్యమాల్లో మొదలైన స్నేహం మొదట చట్టాపట్టాలేసుకొని తిరిగేలా చేస్తుంది. అది కాస్త మెల్లగా ప్రేమగా మారుతుంది. ఆ ప్రేమ అనేక మోసాలకు దారితీస్తుంది. ప్రాణాలు కోల్పోవడానికి కారణం అవుతుంది. అందులోనూ 16 నుంచి 25 ఏళ్ల వయసు వారు ఎక్కువని పోలీసుల పరిశీలనలో వెల్లడయింది. అవతలి వ్యక్తులను అంచనా వేయలేకపోవడం, భవిష్యత్తు పరిణామాలు ఊహించలేకపోవడమే ఇందుకు ప్రధాన కారణాలని పోలీసు ఉన్నతాధికారులు చెబుతున్నారు. కొంప ముంచుతున్న online పరిచయాలు. ఇటీవల హైదరాబాదు కుషాయిగూడలో చోటు చేసుకున్న గర్భిణీ హత్య ఓ ఉదాహరణ. ఇన్స్టాలో పరిచయమైన సత్యనారాయణ, కావ్య అనే యువతీ యువకులు 2022లో పెళ్లి చేసుకున్నారు. ఓ బాబు తర్వాత కుటుంబంలో గొడవలు ప్రారంభం అయ్యాయి. భార్యపై అనుమానం పెంచుకున్న సత్యనారాయణ 7 నెలల గర్భవతిని కిరాతకంగా హతమార్చాడు. భార్య గర్భంపై కూర్చుని అమానవీయంగా ప్రవర్తించడంతో కడుపులోని బిడ్డ కూడా బయటకు వచ్చి మృత్యువాత పడింది. సామాజిక మాధ్యమాల్లో మొదలైన పరిచయం చివరికి పెను విషాదంగా మిగిలిపోయింది. వివాహానికి ముందు ఒకరిపై ఒకరికి అవగాహన లేకపోవడమే మరణానికి కారణంగా భావిస్తున్నారు.
మరో ఘటన పరిశీలిస్తే భైంసాకు చెందిన యువతికి హైదరాబాద్ యువకుడు ఇన్స్టాలో పరిచయమయ్యాడు. స్నేహం నటించి పరిచయం పెంచుకొని నగరానికి రప్పించాడు. మాట్లాడదాం అంటూ హోటల్ తీసుకువెళ్లి అఘాయిత్యం చేశాడు. బాధితురాలు తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. యువకుడిని అరెస్టు చేశారు. మరో ఘటనలో ఇన్స్టాలో పరిచయమైన యువతికి సాయి అనే యువకుడు ఏకంగా 16 లక్షల రూపాయలు టోకరా వేశాడు. online గేమ్స్కు బానిసగా మారిన బంజారాహిల్స్కు చెందిన సాయికి ఓ యువతితో ఇన్స్టాలో పరిచయం ఏర్పడింది. ఆమెను మాటలతో నమ్మించి తల్లిదండ్రులకు అనారోగ్యంగా ఉందని, వైద్య ఖర్చులకు డబ్బులు కావాలంటూ దశల వారీగా 16 లక్షల రూపాయలతో పాటు బంగారం తీసుకున్నాడు. 23 రోజులు ఆన్లైన్లో స్కైప్ అనే గేమ్ ఆడి పోగొట్టుకున్నాడు. అసలు విషయం తెలుసుకున్న యువతి పోలీసులను ఆశ్రయించగా సాయిని అరెస్టు చేశారు. అందంగా ఉంటానని, వైద్యుడినని, తన వద్ద బాగా డబ్బు ఉందని యువతిని నమ్మించాడు సాయి. అంతేనా, ఆన్లైన్లో పరిచయమైన నైజీరియన్ అందమైన అబ్బాయిల ఫోటోలు పెట్టి ఆరుగురు యువతులను మోసం చేశాడు. online పరిచయాలయ్యే వారితో జరభద్రం. ఫేస్బుక్లో పరిచయమై పెళ్లి చేసుకుంటానని నమ్మించి యువతిని మోసం చేసిన ఘటన గతంలో నెల్లూరు జిల్లాలోనూ చోటు చేసుకుంది. 2019లో ఫేస్బుక్ ద్వారా పరిచయమైన ఇరువురు సహజీవనం చేశారు. గర్భం దాల్చిన యువతి ప్రసవమైన అనంతరం సదరు యువకుడి కుటుంబ సభ్యులు వివాహానికి అంగీకరించలేదు. మోసపోయినట్లు గ్రహించిన యువతి ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసింది. ఇలానే ఉన్నత చదువుల కోసం నైజీరియా నుంచి ఢిల్లీ వచ్చిన జాన్ డబ్బు సంపాదనకు అక్రమ మార్గాలు ఎంచుకున్నాడు. సామాజిక మాధ్యమ ఖాతాకు ఒక అందమైన అబ్బాయితో ఫోటో పెట్టి లండన్లో ఉన్నానంటూ పలువురు యువతులను వలలో వేసుకున్నాడు. కొన్ని నెలల పాటు లండన్లో నెంబర్ నుంచి ఆన్లైన్లో సంప్రదించాడు. నమ్మిన యువతులు జాన్తో చాటింగ్ చేశారు. భారత్కు వస్తున్నానని, వచ్చే ముందు ఖరీదైన బహుమతి పంపిస్తానని నమ్మించాడు. విమానాశ్రయానికి కస్టమ్స్ ద్వారా పంపించానని చెప్పాడు. 2 రోజుల తర్వాత కస్టమ్స్ నుంచి ఫోను చేస్తున్నానని, బహుమతి తీసుకోవాలంటే కొంత సొమ్ము ఖాతాలో వెయ్యాలంటూ నమ్మించేవాడు. ఇలా పలువురిని నమ్మించి లక్షల రూపాయలు కూడగట్టుకున్నాడు. బాధిత యువతుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన సైబర్ క్రైమ్ పోలీసులు జాన్ను అరెస్టు చేశారు. జాన్ ఒక్కడే కాదు, ఇలాంటి వారి మాటలు నమ్మి online వేదికగా పలువురు యువతులు మోసపోతున్నారు. అందుకే ఆన్లైన్లో పరిచయమయ్యే అపరిచితులతో జర భద్రం అంటున్నారు పోలీసులు. సామాజిక మాధ్యమాల ద్వారా జరుగుతున్న మరిన్ని మోసాలు ఎలా ఉన్నాయంటే, కొందరు యువతులు యువతుల్లా నటిస్తూ అమ్మాయిల ఫోటోలు సేకరిస్తారు. వాటిని సదరు అమ్మాయిలుగా పంపించి బెదిరిస్తున్న సంఘటనలు అనేకం ఉన్నాయి. కొందరైతే అమ్మాయిల పేరిట ఖాతాలు సృష్టించి యువకులకు ఫ్రెండ్ రిక్వెస్టులు పంపించి వారిని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మెల్లగా వలపు వల విసిరి నమ్మించి మోసాలకు పాల్పడుతున్నారు. ఒక్కోసారి ఫోటోలను మార్పింగ్ చేసి బెదిరించి డబ్బులు గుంజుతున్నారు. కొన్ని సందర్భాల్లో మోసపోయిన వారు పెళ్లి అంటూ వెంటబడితే వారిని అంతం చేయడానికి వెనుకాడటం లేదు. మియాపూర్కు చెందిన బాలిక ఇన్స్టాలో పరిచయమైన వ్యక్తిని నమ్మి వెళ్లిపోయింది. అవసరం తీర్చుకున్న యువకుడిని వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో కిరాతకంగా హతమార్చాడు. చెత్తకుప్పలో మృతదేహాన్ని పడేసి పరారయ్యాడు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టి అతడిని పట్టుకున్నారు. ఏటా ఇలాంటి కేసుల పదుల సంఖ్యలో నమోదవుతున్నాయి. పోలీసులు ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా, జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నా online పరిచయాల బారిన పడి మోసపోతూనే ఉన్నారు. కొందరు online పరిచయాలను బారిన పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. యువతలు అపరిచితుల స్నేహం చేస్తూ లైంగిక నేరాల బాధితులుగా మారుతున్నారు. అవతలి వ్యక్తి ఎవరు, నిజ స్వరూపం ఏంటిదో అంచనా వేయకుండా నమ్మి మోసపోతున్నారు. ఈ తరహా పరిచయాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని పోలీసుల ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు. అపరిచితులతో చాట్ చేయడం, ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టడం వంటివి చేయవద్దని హెచ్చరిస్తున్నారు. ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత మేలని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.